రాగబాల రమ్మంటూ స్వాగతాలు పలికింది. ఆగలేని వేగంలో ఆశ అడుగు వేసింది. జతగా నీవు చేరాకే బ్రతుకు తీపి తెలిసింది. రెప్పచాటు లోకంలో కలల కోన కదిలింది. మనసంతా హాయిని మోసి నీ కోసం ప్రేమను దాచి రాగాలే రాసులు పోసి ఈ గీతం కానుక చేసి శుభాకాంక్షలు పలకాలి నవ్వుల పువ్వుల మాలతో. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే. మాటలు చాలని హాయే ఒక పాటగా మారిన మాయే. కాలమే పూలదారి సాగని గానమే గాలిలాగ తాకని నీ స్వరం నాదిగా ఈ క్షణం పలికింది. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే. మాటలు చాలని హాయే ఒక పాటగా మారిన మాయే.